సిటీ న్యూస్కి స్వాగతం.
బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్ పారిపోయిండు. బాల్క సుమన్.
జై కాంగ్రెస్. లేడీస్ ఉంటారు తమ్ముడు,
ఏ గ్రూప్లలో పెడతాం అట్లాంటి ఫొటోస్ మాకు.
తమ్ముడు లేడీస్ ఉంటారు. అటువంటి వాక్యాలు వాదించారు. ఏ నీ తవలు అనుకుంటున్నా మరి.
అరే మీరు పాయింట్ దగ్గరకు వస్తే ఏ పా పాప.
ఇంత పెట్రోల్ పోసి అటు పెట్టాలి అయిపోతుంది. పెట్రోల్ పెట్రోల్ చూడన్నా ఆల్రెడీ పెట్రోల్ తీసుకోరా. అదే అదే అట్లా అడ్డుకోదు నీకు.
జై కాంగ్రెస్! కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారులైన రేవంత్ రెడ్డిపై అనునిత్యం అంటే గవర్నమెంట్ ఏర్పాటు జరిగిన తర్వాత యాభై యాభై ఐదు రోజుల కాడ నుంచి ప్రతినిత్యం ప్రజా సమస్యలపై ప్రజలకు ఎట్లా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే దాని మీద ప్రతిరోజు వాళ్ళు ఉన్న బిజీ షెడ్యూల్లో మన ఏదైతే బాల్క సుమన్ ఉన్నాడో ఒక బాల్క సుమన్ లెక్క మాట్లాడుకుంటూ మొత్తానికి రేవంత్ రెడ్డిని ఒక సభలో చెప్పు చూపించుకుంటూ మాట్లాడిన విధానం ఏదైతే ఉన్నదో తెలంగాణ ఉద్యమకారుల పేరు చెప్పుకొని పదవులు అనుభవించిన ఈ బాల్క సుమన్ బాల్క సుమన్ గారు ఎంతమంది తెలంగాణ ఉద్యమం చేసిన ఉద్యమకారులకు, అదే తెలంగాణలో ఉన్న ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఎన్ని ఉద్యోగాలు ఇప్పించగలిగిండో ఆ బాల్క సుమన్ గారు బాల్క సుమన్ వారు సమాధానం చెప్పాలి. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన క్రమంలో అనునిత్యం మంత్రివర్గం మొత్తం కూడా వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహిస్తూ ఎట్లా అభివృద్ధి చేయాలనే ఈ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటే ఏ పని పాట లేకుండా కనీసం యాభై రోజులు కానీ గవర్నమెంట్ మీద ఒక సభలో చెప్పు దించి మా చెప్పు దించి మాట్లాడుకునే ఈ కార్యక్రమాన్ని జీర్ణించుకొని మా ముప్పై ఏడో డివిజన్కు సంబంధించిన ఎస్సీ విభాగానికి సంబంధించిన వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై ఏడవ డివిజన్ కు సంబంధించిన ముఖ్య నాయకులందరం కూడా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా కనుక బాల్క సుమన్ కనుక మాట్లాడేది ఉంటే మా ఎస్సీ విభాగం తరఫున మా వాళ్ళందరూ కూడా మన ఇంటి మీద దండోర వేసి మొత్తానికి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది.